ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సంకల్పం. అసలు సంకల్పం అంటే మనం ఏదైతే సంకల్పం అంటే మన మనస్సులో మనం ఏదైతే అనుకుంటున్నామో దానికి సంకల్పం అని పేరు. ఒక కోరిక, ఒక ఆలోచన, మీ ఆలోచన ఏదుందో దానికి సంకల్పం అని పేరు. నేను ఈ సంకల్పం చేశాను, ఈ పని చేయాలనే సంకల్పం చేశాను అంటే ఆ కోరికను మనం అనుకోవటం. అయితే ఈ కోరికను స్వామికి చెప్పడానికి ముందుగా పెద్దలు ఏం చెప్పారంటే, నువ్వు అసలు ఎక్కడున్నావు, నువ్వెవరు, ఈ వివరాలన్నీ స్వామికి చెప్పమన్నారు. ఇవి రెండు రకాలు. వేదం పరంగా భగవంతుడు అనే ఆయన ఒక ఆయన ఉంటే ఆయనకి మనం ఎక్కడున్నాం, ఏ ఊళ్ళో ఉన్నాం, ఏ ప్రదేశంలో ఉన్నాం అని చెప్పుకోవటం, నా గోత్రం ఏంటి, ఇవి ఒక పద్ధతి అయితే, మనం కొద్దిగా వేదాంతంగా సైంటిఫిక్గా కనుక కొద్దిగా ఆలోచించినట్లయితే పెద్దలు ఏం చేశారంటే, ముందు ముందు తరాల వాళ్ళు ఒక ఊరికి ఒక పేరుంది పురాతన కాలంలో. ఆ పేర్లు ముందు ముందు ఇంకా ముందు వెనక ముందుకు వెళ్ళిపోయి వెనక తరాల్లో ఒక పేరుంది. ముందు ముందు మనం వెళ్ళిపోయేటప్పటికి వాటి పేర్లని మార్పులు జరిగిపోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఒకప్పుడు భారతదేశం అని చక్కగా పిలిచేవాళ్ళు, ఇప్పుడు అది ఇండియా అయిపోయింది. ఇక కొంతకాలం తర్వాత భారతదేశం అంటే ఏమిటో అమెరికన్స్ అసలు విదేశాల వాళ్ళకి తెలియదు కదా, ఇండియా అంటే తెలుస్తుంది, మా భారతదేశం అంటే వాళ్ళకి ఏం తెలుస్తుంది కనుక. అలానే అసలు వాళ్ళు దాగేందుకు మన వాళ్ళే మర్చిపోయే పరిస్థితిలోకి వెళ్ళిపోతున్నారు. ఇండియా అని తప్ప భారతదేశం అంటే అది ఎక్కడుందని అడిగే పరిస్థితిలోకి వచ్చారు చిన్న చిన్న పిల్లలైతే. అందుకని మనం వెనక్కి ముందుకు వెళ్ళిపోయే కొద్దీ వెనకది మర్చిపోతామేమో అనే ఉద్దేశంతో పెద్దలు సంకల్పం అనే పేరుతో మనం ఏ ఏ ప్రదేశంలో ఉన్నాము, ఆ ప్రదేశానికి పూర్వకాలంలో ఉన్న పేర్లేంటి, ఈ పేర్లని ఉదాహరణకి మీరు చూడండి, బాపట్ల అని గుంటూరు జిల్లాలో ఒక ఊరుంది. దానికి పురాతన కాలంలో ఉన్న పేరు భావపురి, ఇప్పుడు అది బాపట్లగా మారింది. అలా చాలా ఊళ్ళు ఇలా మారిపోతూ ఉన్నాయి, ఎన్నో పేర్లు. హైదర్ నగరం ఏదో ఉంది, దానికి హైదరాబాద్ అని మనం మారిపోలా. ఇలా ఇన్ని పేర్లు మారిపోతే పాతకాలంలో ఉన్న పేర్లు మనం మర్చిపోతున్నాం. దీన్ని గుర్తు చేయడం కోసం మహర్షులు పూజ అనే దాంట్లో సంకల్పం అనే పేరుతో ఆ కాలంలో ఈ ఖండాలకు ఏ ఏ పేర్లు పెట్టారో మహర్షులు వాటి పేర్లని చెప్తున్నారు. అంతేకాకుండా అసలు నీ గోత్రం ఏంటో నీకు గుర్తుండాలి కదూ, అందుకని ఈ గోత్రము బలానా ఋషి పేరుతో ఆయన వంశంలో మేము పుట్టాను, అది ఋషి గోత్రం, కాబట్టి మీ గోత్రం మీకు తెలియాలి అనే ఉద్దేశంతో కూడా పూజలో మీ గోత్రం పేరు చెప్పుకోండి, తర్వాత మీరు ఎక్కడున్నారో చెప్పుకోండి అని ఒక సంకల్పాన్ని అందించారు. దీన్ని మర్చిపోకుండా తరతరాలుగా ఇంకెన్ని ఇంకా 100 సంవత్సరాలు, ఇంకా 2000 సంవత్సరాలు దాటిపోయినా ఇవి మర్చిపోకుండా ప్రతి వాళ్ళు గుర్తుపెట్టుకోవడానికి వీలుగా మనకి మహర్షులు అందించిన విజ్ఞానం సంకల్పం. సంకల్పం అంటే అంత విశేషం. ఆ సంకల్పాన్ని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం. ఈ సంకల్పంలో ఎన్నో విశేషాలు ఇచ్చారు మీకు. ఆచమనం ఆచమ్య ఓం కేశవాయ స్వాహతో మొదలయ్యి గోత్ర నామధేయ మీ గోత్రం పేరు చెప్పుకోవడంతో ఎండ్ అవుతుంది సంకల్పం వరకు.
ఇంత సంకల్పంలో విశేషం ఎన్నో, ప్రతిదీ అటు ఆధ్యాత్మికంగా ఇటు సైంటిఫిక్గా కూడా ఎన్నో విషయాలు అందించారు. వాటిని కొద్దిగా వివరం చెబుతూ వివరిస్తూ చెప్పే ప్రక్రియని వివరించడానికి నేను కొద్దిగా ప్రయత్నం చేస్తాను. ఓం ఆజమ్యా కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చూడండి, ఏం చేయాలో చెప్పే ముందు ఇవి మూడు నామాలు 3 సార్లు చేతిలో నీళ్లు పోసుకొని తాగమన్నారు పెద్దలు. ఎందుకో తెలుసా అండి? ఈ మనం పూర్వం సహజంగా అందరూ మంత్రాలు నేర్చుకునేవాళ్ళు పూర్వకాలంలో, ఎందుకంటే పద్ధతిగా ఉండి కాస్త ఇష్టంగా నేను నేర్చుకునేవాళ్ళు, నాన్ వెజ్లు అవి తినకుండా ఒక పద్ధతిగా. అందుకని ప్రతి వాళ్ళు మంత్రం చెప్పడానికి ముందుగా ఈ శరీరానికి ఏదైనా ఒక పని చేయడానికి ముందు కొద్దిగా వ్యాయామంగా ఎలా చేస్తున్నారో, పొద్దున్న లేవగానే కాస్త ఎక్సర్సైజులు యోగాసనాలు వేస్తే రోజు మొత్తం పని చేయడానికి శరీరం సహకరిస్తుంది. అలానే ఈ మంత్రాలు చదవాలంటే మొదలు పెడితే ఒక 15 నిమిషాలు అరగంట పడుతుంది. అటువంటి పూజలో మంత్రాలు చదవడానికి మెయిన్ ఈ నోట్లో 3 భాగాలు పనిచేస్తాయి. ఒకటి గొంతు, 2 నాలుక అంగిలి, 3 పెదాలు. ఈ 3 కలిపి కదిలితేనే ఈ నామాలు బయటకు వస్తాయి, మంత్రాలు బయటకు వస్తాయి, ఒక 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 మాట అనేది బయటకు వస్తుంది ఎవరికైనా సరే. అందుకని ఈ మూడిటికి ఎక్సర్సైజులుగా 3 నామాలు ఇచ్చారు. మీరు చూడండి, ఉదయం కేశవాయ స్వాహ. మీరు చూడండి, కే అనండి ఎక్కడి నుంచి వస్తుందో. కే అంటే గొంతులో పలుకుతుంది, అది నాలుక మీద పెదాల మీద పలకదు. కే మీరు చూడండి కావాలంటే, కేశవాయ స్వాహ, ఇది గొంతుకు ఎక్సర్సైజ్. గొంతులో ఉన్న కంఠనాళాలు సక్రమంగా యాక్టివేట్ అవ్వడానికి ఉపయోగపడతాయి ఎవరికైనా సరే. బాగా మాటలు రాని వాళ్ళు, మాట్లాడలేని వాళ్ళు, మాటలు జంకే వాళ్ళు, అంటే సరిగ్గా స్పష్టంగా మాట్లాడలేని వాళ్ళు కేశవాయ స్వాహ కేశ అనే మంత్రాన్ని ఎక్కువసార్లు అంటూ ఉంటే వాళ్ళకి స్వరం బాగా వస్తుంది, మాట బాగా వస్తుందని పెద్దలు చెబుతున్నారు. 2 నారాయణాయ స్వాహ. చూడండి, నా నా ఈ నాలిక పైన తగిలితే, అంగిల దగ్గర తగిలితే నా నారాయణాయ స్వాహ అని వస్తుంది. ఇది నాలుగుకి ఎక్సర్సైజ్. మీరు చూడండి, ఈ నాలుక పైన కింద తగలకుండా ఈ నామాన్ని పలకలేరు. నా నా పైకి వెళ్తుంది అక్షరం, వెంటనే నాలుక పైకి వెళ్తుంది. నాలుకే కదా, నాలుక కదలకుండా మీకు ఒక్క మాట కూడా బయటికి రాదు అసలు. అందుకని నాలుగుకి ఎక్సర్సైజ్ కోసం నారాయణాయ స్వాహ. నాలుక మందంగా ఉన్నవాళ్ళు, మాటలు సక్రమంగా అంటే బాగా స్పష్టంగా పలకకుండా ముద్దగా ముద్దగా పలుకుతుంటారు చూసారా చాలామంది, ముద్ద ముద్దగా అలా పలికే వాళ్ళకి ఇది చాలా మంచి ఎక్సర్సైజ్ అని చెప్పారు. 3 మాధవాయ స్వాహ. చూడండి, మా 2 పెదాలు కలుస్తాయి, పెదాలు కలవకుండా మాధవ అని ఎవరు అనలేరు ఈ ప్రపంచంలో. చూడండి, మీరు ట్రై చేసుకోండి కావాలంటే. మాధవాయ స్వాహ, 2 పెదాలు కలుస్తాయి. అంటే మీరు ఏది మాట్లాడినా గొంతులోంచి వచ్చినా నాలుక కదలిక వల్ల వచ్చినా ఈ 2 పెదాల కలయిక కదలిక ఇలా కదులుతూ విడిపోతూ ఉన్న దాని వల్లనే మాటలు బయటకు వస్తున్నాయి. మీరు 2 పెదాలు అని మూస్తే ఈ గొంతు ఎంత పలికినా ఎంత వాగినా అక్షరం బయటికి రాదు. అందుకని ఈ పెదాలు కదలిక ఎంతో ప్రాముఖ్యం.
పెదాల కదలిక యొక్క సిస్టమ్ ప్రకారం స్పష్టత, ఎంత చక్కగా పలికినా వీణ ఉంది, వీణ సక్రమంగా లేకపోతే ఎంత మహావాయిద్యగాయుడిని పిలిచి ఈ వీణ వాయించంటే పగిలిపోయిన బాగా లూజ్ అయిన ఒక తబలా ఇచ్చి జాకిర్ హుస్సేన్ గారిని పిలిస్తే ఏం వాయిస్తాడు ఆయన? జాకిర్ హుస్సేన్ గారు వాయించాలన్నా తబలా బాగుండాలి. తబలా బాగుంటే ఆయన బ్రహ్మాండంగా వాయిస్తారు. అలానే ఈ లోపల నుంచి ఎంత కంఠస్వరం బాగా వచ్చినా, నాలుక అందమైన అక్షరాలను బయటికి పంపించినా ఆ కంఠ ధ్వనిని అక్షరాలుగా మార్చి నాలుక బయటికి పంపిస్తుంది. పంపించిన అక్షరాలని ఎలా అలా మరలుస్తూ దాన్ని అక్షరాలుగా బయటికి చెక్కేది పెదాలు. ఈ పెదాలు మా అలా కలుస్తాయి, కొన్ని చోట్ల విడబడతాయి. అలా కదలికల వల్ల అక్షరంగా ఏర్పడతాయి. ఇలా అందమైన అక్షరాలుగా, అందమైన పదాలుగా సొగసుగా బయటికి తెప్పించేవి పెదాలు. ఈ రహస్యాన్ని మనకు చెప్పడం కోసం మహర్షులు మూడు ఆచమనాలు చేయండి అని మూడే ఇచ్చారు. ఈ మిగిలినవన్నీ ఇలా ఎక్సర్సైజులు ఉండవు. అందుకని ఈ మూడింటినే ప్రాధాన్యత కల్పిస్తూ ఇచ్చారు. అందుకనే 3 సార్లు చేతిలో నీళ్లు పోసుకొని తాగమని పెద్దలు మనకి, ఇది సైంటిఫిక్గా మనం తెలుసుకోవాల్సింది. సరే, వేదాంతంగా వేదపరంగా చూస్తే స్నానం చేసి బహిశుద్ధి చేసుకున్నాం, శరీరాన్ని శుద్ధి చేసుకున్నాం. మరి అంత శుద్ధి జరగాలి కదా. అందుకని 3 మంత్రాలతో నీళ్లు తాగటం వల్ల అవి లోపలికి వెళ్ళి లోపల భాగాలను శుద్ధి చేస్తాయి అనేది వేదపరంగా మనకి చెప్తూ ఉన్నారు. అటువంటి సంకల్పాన్ని మనం ఇప్పుడు చేసుకోబోతున్నాం. ముందుగా దీపారాధన చేయాలి. ఎప్పుడైనా సరే సంకల్పం అంటే దేవుడి దగ్గర చేస్తాం. ఇది చేసే ముందు దీపం పెట్టుకోవాలి. దీపారాధన చేసి దీపానికి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టి ఒక పుష్పం పెట్టి నమస్కారం చేసుకొని ఇప్పుడు సంకల్పాన్ని మనం ప్రారంభం చేస్తున్నాం. ఓం ఆచమ్యా. చూడండి, ఎప్పుడైనా సరే సంకల్పం చేసేటప్పుడు 2 గ్లాసులు నీళ్లు ఉండాలి. ఒక గ్లాసు మనకి, మనం ఆచమనం నీళ్లు తాగడానికి, చేతులు కడుక్కోవడానికి. ఒక గ్లాసు స్వామికి నీళ్లు ఇవ్వటానికి, ఆయనకి కూడా కాళ్ళు చేతులు కడగడం, తాగించడం ఇవన్నీ ఉంటాయి. అందుకని వారికి ఒక గ్లాసు, మనకు ఒక గ్లాసు. మన గ్లాసులో నీళ్లు వారు తాగకూడదు, ఎంగిలి కదా, మనం తాగుతూ పక్కోళ్ళకి ఇవ్వం కాబట్టి. ఇప్పుడు చేయండి. మీ గ్లాసు పెట్టుకున్న గ్లాసులో స్పూన్ తీసుకొని ఎడం చేత్తో కుడి చేతిలో ఇలా చేయబెట్టి నీళ్లు వేసుకొని తాగండి. ఓం ఆచమ్యా కేశవాయ స్వాహ ఒకసారి, రెండోసారి నారాయణాయ స్వాహ, మూడవసారి మాధవాయ స్వాహ. అయిందా? చేయి కడుక్కోండి. గోవిందాయ నమః. ఇవి 24 మంత్రాలు. ఎందుకంటే ఈ శరీరంలో 24 భాగాలు చాలా ప్రాముఖ్యం గల భాగాలు ఉన్నాయి. ఈ పెదాలు, గొంతు, నాలుక ఎంత అక్షరాలకు ప్రాముఖ్యమో, అంటే పదాలు మాట్లాడటానికి ప్రాముఖ్యమో, అలా ఈ శరీరంలో ప్రతి అంగము అందులో 24 అంగాలుగా విభజించారు. చాలా ప్రాముఖ్యం గలవి. వీటిని జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే మీరు మోక్షాన్ని చేరలేరు. ఏ అంగం పాడైనా మీరు భగవంతుణ్ణి తెలుసుకోలేరు. భగవంతుడి గురించి కాదు, మీరు అనుకున్న పనిలో విజయాన్ని సాధించలేరు అని చెప్తూ 24 మంత్రాలుగా చెప్పారు. నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు 2 అక్షతలు తీసుకోండి. తీసుకొని మీరు ఒక్కళ్ళే ఉంటే మీ ఎడం చేతి పక్కగా వెనక్కి వేసుకోండి. చూడండి ఇలా. ఒకవేళ పక్కన మీ భార్య ఉంటే వారి పక్క నుంచి, వారికి ఎడం చేతి వైపు పక్క నుంచి అలా వెనక్కి వేసేయండి. ఉత్తిష్టంతు భూత పిశాచాః. ఇది ఎందుకు చెప్తారంటే పెద్దలు, మనం ఒక సైంటిఫిక్గా చూద్దాం, వేదం ఏం చెప్పిందో ఒక నిమిషం పక్కన పెడితే, పాతకాలంలో అందరికీ మట్టిళ్ళు ఉండేవి. ఈ మట్టిళ్లలో ఇంట్లో పూజా పునస్కారాలు జరిగినప్పుడు ఊళ్ళో అందరినీ పిలుచుకునేవాళ్ళు. అందరూ వచ్చినప్పుడు కాళ్ళకి చెప్పులు ఉండేవి కాదు పురాతన కాలంలో. అందుకని ఒకవేళ చెప్పులున్న ఎవరికో పెద్ద పెద్దోళ్ళకు ఉండేవి డబ్బు, చెప్పులు వేసుకుంటే బాగా డబ్బులు ఉన్న వాళ్ళ కింద లెక్క ఆ రోజుల్లో. అందుకని ఇలా చెప్పులు లేకుండా అందరూ వస్తే రోడ్లన్నీ తిరిగి ఎంత కాళ్ళు కడుక్కొని లోపలికి వచ్చినప్పటికీ కూడా ఆ సాంప్రదాయం ఉండి బ్యాక్టీరియా ఎంతో కొంత లోపలికి వస్తుంది, ఎంత శుచి శుభ్రంగా ఉన్నప్పటికీ కూడా. అటువంటి బ్యాక్టీరియా లోపలికి వస్తుందేమో అన్న భయంతో అక్షతల్ని ఇలా వెనక్కి చల్లటం పెట్టారు సాంప్రదాయం. ఊరికే చల్లితే చూసేవాళ్ళు ఏంట్రా బాబు అక్షతలు చల్లుతున్నారు మా మీద అనుకుంటారేమోనని పూజలో ఒక భాగం చేశారు. అబ్బాయి అక్షతలు చల్లాలి అట్లా పూజలో అంటే ఇంకెవరు మాట్లాడరు, పూజ అక్షతలు చల్లారు అంతే, దేవుడు అక్షతలు అనుకుంటారు అందరూ. ఇంకా ఈ అక్షతల్ని చూడండి ముందుకు చల్లరు, వెనక్కి చల్లుతారు. ఎందుకంటే మీ ముందంతా పూజ చేసేవాళ్ళు ముందంతా పసుపు కుంకుమ అక్షతలు ఇవన్నీ ఉన్నాయి, ఇక్కడ యాంటీ బ్యాక్టీరియల్ ఉంది, వెనక మాత్రమే అవసరం, అందరూ వెనకే కూర్చుంటారు. ఎందుకని వెనక్కి ఇలా మొత్తం స్ప్రింకిల్ చేయటం వల్ల, అలా చల్లటం వల్ల మొత్తం అలా విడివిడిగా ఇల్లంతా పడిపోయి ఎక్కడ అక్షతలు పడ్డాయో అక్కడ అక్షతలు పసుపుతో కలుపుతారు. ఈ పసుపు నేలలోకి వెళ్ళి యాంటీ బ్యాక్టీరియల్గా అక్కడ ఉపయోగపడి బ్యాక్టీరియాని ఎక్కడొక్కడ చంపేస్తుంది, నాశనం చేస్తుంది. అందుకని యాంటీ బ్యాక్టీరియల్ని ఆ ఇల్లు మొత్తం చల్లటం కోసం అక్షతల్ని ఉత్తిష్టంతు ఉత్తిష్టంతు భూతపిశాచా. భూతపిశాచాలంటే దయ్యాలు రాక్షసులు ఏమీ లేవు ఆ కాలంలో. అంతవరకు.